సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సోమవారం సంబంధించి వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, ఏంటి దేశంలో ఎలా ఉండబోతుంది, సో ఏపీలో ఎలా ఉండబోతుంది, తెలంగాణలో ఎలా ఉండబోతుంది అనే వివరాలు అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో దేశంలో చూసుకున్నట్లయితే ఇక్కడ వాయువ్య భారతదేశంలో గుజరాత్, రాజస్థాన్ ఇలా మనం చూసుకున్నట్లయితే పంజాబ్, ఢిల్లీతో సహా ఇక్కడైతే కొంతవరకు వాతావరణం చల్లగా ఉండి చిరుజల్లు పడే అవకాశం అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ కర్ణాటకలో కొంతవరకు ప్రభావం అయితే ఉండబోతుంది. ఇక నెక్స్ట్ కర్ణాటకను బేస్ చేసుకుని అనంతపురం బార్డర్లో కొన్ని ప్రాంతాల్లో వాతావరణం చల్లగా ఉంటుంది. ఇక ఉత్తర ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఉత్తరాంధ్రలోని ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి ఈ మూడు జిల్లాలో కొంతవరకు మేఘావృతమై ఉండి చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో పెద్దగా ఎక్కడ ప్రభావం అయితే కనిపించట్లేదు అనమాట. అక్కడంతా కూడా నార్మల్గానే వాతావరణం ఉండబోతుంది సోమవారానికి సంబంధించి. సో ఇది మనకి సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.